దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ప్రార్థన విలువను తెలుసుకుంటే నీ జీవితంలో గొప్ప ఘనమైన కార్యాన్ని చూస్తావు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు అరవై ఐదవ కీర్తన రెండవ వచనములో, ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఎంత చక్కని మాట! ప్రార్థన ఆలకించువాడు నీ దేవుడు. ప్రార్థన ఆలకించువాడు కాబట్టి సర్వశరీరులు కూడా ఆయన యొద్దకు వెళ్ళి ఆయన దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆయనకి మొరపెడుతూ ఉన్నారు, ఆయనకి విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. రోగంలో ఉన్నవారే కావచ్చు, సంతానము లేని వారే కావచ్చు, బలహీనంగా ఉన్నవారే కావచ్చు, అప్పుల వారే కావచ్చు, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నవారే కావచ్చు, మరి నానా విధమైనటువంటి రోగముల చేత, బాధల చేత, చేతబడి చేత ఉన్నటువంటి వారందరూ కావచ్చు, ఆయన ప్రార్థన ఆలకించువాడు కాబట్టి ఆయన యొద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రార్థన విలువ నీవు తెలుసుకున్నప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా అద్భుతం చూస్తావు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ముప్పై రెండవ కీర్తన ఆరవ వచనములో, కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. దేవుని యొక్క దర్శన కాల దినమున, ఈ అంత్యకాల దినములలో దేవుని యొక్క దర్శనము ప్రతి ఒక్క మనుషుడికి కలగబోతూ ఉంది. ఎప్పుడైతే దేవుని యొక్క దర్శనము నువ్వు చూడాలని ఆశపడతావో నువ్వు ప్రార్థన చేస్తావు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుని యొక్క దర్శనమును నువ్వు చూస్తావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులు మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము పదిహేను వచనములో చక్కని మాట భక్తుడు అంటున్నాడు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోను ప్రార్థన చేతును. ప్రార్థన విలువ అతనికి తెలుసు. ప్రార్థన చేసినప్పుడు దేవుడి దర్శనం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, మనసుతోనూ ఆత్మతోనూ నేను ప్రార్థన చేస్తాను అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థన నిర్లక్ష్యం చేయకు. ప్రార్థన విలువ నీకు తెలిసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు నీవు పొందుకుంటావు, అనుభవిస్తావు. హన్నకి సంతానము లేదు, మందిరానికి వెళ్ళింది, మనోదుఖముతో మనోవేదనతో ప్రార్థన చేసింది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, సంతానమును కలగజేసి ఉన్నాడు. ఒక ప్రవక్త ఆమెలో నుండి రావడము జరిగింది. దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఓర్వలేనటువంటి వారు అతన్ని సింహాల గుహలో వేయాలని ప్లాన్ చేశారు. ఆయన సింహాల గుహలో ఆయన వేశారు. అయినప్పటికీ ప్రార్థన మానలేదు. ఆ ప్రార్థన విలువ దానియేలుకు తెలుసు కాబట్టే ప్రార్థన అపాయ దినములలో, అపాయకరమైనటువంటి సన్నివేశంలో, సమయంలో ఉన్నప్పుడు, ఆ గడియలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుని యొద్ద నుండి దూత వచ్చి సింహాల నోరును మూయించి వేసింది. ఆయన చిరంజీవిగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన ఆయన పైన పగపట్టి లేక కక్షగట్టి ఆ సింహాల గుహలో వేసి ఉన్నారో ఆయన దేవుడు కాపాడి ఉన్నాడు. కాబట్టి ఆ పగపట్టినటువంటి వారిని, అనగా ఆ శత్రువులనే, తన సంతానము, తన భార్యతో సహా అందరినీ ఆ గుహలో వేయడము జరిగింది.
ఎంత ఘోరమైనటువంటి సంఘటన వారి జీవితంలో జరిగిందంటే, వారి పైనుండి వేస్తూ ఉన్నప్పుడే వారి తునక తునకలుగా సింహం చీల్చి వేసి చంపేసిందని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఉదయకాల సమయంలో ప్రార్థన విలువ నువ్వు తెలుసుకున్నప్పుడే నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని చూస్తావు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన విలువని తెలుసుకోకుండా నీ జీవితం అలాగే ఉన్నట్లయితే దేవుని కార్యాన్ని నువ్వు చూడలేవు. అన్నిటికీ సమయం ఇస్తున్నావు కానీ ప్రార్థనకి సమయం ఇవ్వలేనటువంటి స్థితిలో ఉంటూ ఉన్నావు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థనకు విలువ ఇవ్వు. విలువ లేని చోట నీకు దేవుడు విలువనిస్తాడు. అవమానము కలిగినటువంటి చోట నీకు దేవుడు ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు, ఘనంగా హెంచుతాడు. ఎవరైతే నిన్ను అవమానపరుచున్నారో ఆ నోరే నిన్ను ఘనంగా హెచ్చుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదను అంటూ ఉన్నాడు. ఎందుకు ఆ మాట ఆయన అన్నాడంటే, ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన మందిరంలోనికి వెళ్ళి ఎంతో మంది ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన ఆలకించి వారిని ఆనందింపజేసిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, నీ కుటుంబంలో ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఏకీభవించి కూడి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన కూడా ఆలకించి ఆయన వారిని ఆనందింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ప్రార్థన విలువ తెలుసుకో, ప్రార్థనని నిర్లక్ష్యము చేయకు దేవుని బిడ్డలారా. ప్రార్థన ఆలకించువాడు నీ దేవుడు, నీ ప్రార్థన ఆలకించి నిన్ను ఆనందింపజేసేవాడు నీ దేవుడు. కాబట్టి నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు చేసే కార్యము. కీర్తనలు నలభై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో, మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. ఇలాంటి నమ్మకముతో నువ్వు ప్రార్థన చేయి. మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో, మీ సంఘంలో దేవుడు కార్యము జరిగించి మీకు విజయము అనుగ్రహించును గాక. ఆమేన్.